Welcome back to our channel Vallabha Designs. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలనే కోరుకుంటున్నాను. ఏంటా ఇవన్నీ చూపిస్తున్నానని అనుకోవద్దండి, ఏం లేదు. మరి ఈ మంత్ అదిగాక నెక్స్ట్ వీక్లో rakhi పూర్ణిమ అనేది ఉంది కదండి. మన ఇంట్లో అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఉన్నట్లయితే తప్పకోకుండా మనం వాళ్ళతో rakhi అనేది కట్టిస్తాం కదండి ఆడపిల్లలతోటి. అలానే మన రాఖీల్ని ఎప్పుడూ బయటే కొనుక్కొచ్చుకుని పిల్లలతో కట్టించే కంటే మన రాఖీల్ని మనమే చేసుకుంటే బాగుంటుంది కదా అన్న ఆలోచనతో నా దగ్గరున్న సింపుల్ మెటీరియల్ తోటి లో కాస్ట్ అనే చెప్పుకోవచ్చండి. ఎందుకంటే నేను ఇవి ఇప్పటికి దీనికోసమని కొన్నవైతే కాదండి, నేను వేరే పర్పస్గా కొనుక్కుని వాడేసి పక్కన పెట్టేశానండి. ఎందుకంటే ఇవి శారీకి చేసుకోవాలన్నా బ్లౌజెస్కి చేసుకోవాలన్నా సరిపోయేటటువంటి మెటీరియల్ అయితే లేదు. కొంచెం కొంచెంగా మిగిలిపోయినాయని పక్కన పెట్టానండి. వాటిని ఎందుకు వృధాగా మనం పక్కన పెట్టేసుకోవటం, ఈసారి rakhi కొనుక్కోకుండా మనమే ట్రై చేయాలి అన్న ఆలోచనతోటి నేను చేస్తున్నానండి. నాతో పాటు మీరు కూడా చూస్తారు అన్న ఉద్దేశంతో వీడియోనైతే తీశాను. ఈ పేపర్ వచ్చేసరికి బక్రం పేపర్ అండి. దీన్ని డ్రెస్సెస్ అవి మనం స్టిచ్ చేసేటప్పుడు నెక్కి కానీ లేదంటే షర్ట్లకి నెక్కి అట్లా యూస్ చేస్తారండి. ఆ చిన్న పీస్ అయితే నేను తీసుకున్నాను. ఈ బక్రం పేపరే వాడాలని ఏమి లేదండి. వెడ్డింగ్ కార్డ్స్ కానీ లేదంటే సోప్ బాక్స్ మనం సోప్స్ కొన్నప్పుడు దాని మీద అట్టపెట్టెలాగా వస్తాయి కదండి, అవైన పేస్ట్లు కానీ అట్లా ఏదైనా మనం పర్చేస్ చేసినప్పుడు వాటికి సంబంధించినటువంటి బాక్సులు వస్తాయి కదండి. దాంట్లో చిన్న పీస్ తీసుకుని దాని మీద ఇలా మనకి నచ్చిన షేప్లో మన దగ్గరున్న మెటీరియల్ని బట్టి మనం అంటించేసుకోవటమేనండి. దానికి వచ్చేసరికి నేను స్టోన్ గమ్ అనేది యూస్ చేశాను. చూస్తున్నారు కదండి, బక్రం పేపర్ మీద నేను గమ్మది రాసేసి దాని మీద మధ్యలో కుందను, దాని చుట్టూతా చైన్ వచ్చినటువంటి ఒక బిళ్ళ లాంటిది నేను వేరే డ్రెస్ కోసం తీసుకున్నవి కొన్ని మిగిలిపోయినాయండి. వాటిని దీనికి నేను యూస్ చేస్తున్నాను. దాన్ని అయితే సెంటర్గా నేను అంటించేసేసి చుట్టూతా డ్రాప్ టైప్లో ఉన్నాయి కదండి ఆ కుందన్స్ని, అది మల్టీ కలర్ ఉందండి, దాన్ని అయితే నేను చుట్టూతా కూడా నేను గమ్మది అప్లై చేసి అంటించేసేస్తున్నాను. చూస్తున్నట్లయితే మధ్య మధ్యలో కొంచెం గ్యాప్ వచ్చినట్లుగా ఏదో వెలితిగా అనిపించిందండి. అందువల్ల దాంట్లో కూడా ఏదో ఒకటి అంటిద్దాము అన్న ఉద్దేశంతో మళ్ళీ ఆ రెండింటికి మధ్యలో గ్యాప్ వచ్చింది కదా, ఆ గ్యాప్లో మళ్ళీ గమ్మది అప్లై చేసి సర్కిల్గా ఉన్నటువంటి ఒక చిన్న కుందన్స్ని, గోల్డ్ కలర్ కుందన్స్ని మళ్ళీ నేను అంటించిన తర్వాత కొంచెం ఓకే పర్వాలేదు బాగుంది అని అనిపించిందండి. ఇది చూడడానికి మీకు మల్టీ కలర్గానే కనిపిస్తుంది కదండి, ఇది రియల్గా అయితే ఇంకా బాగుందండి కుందన్ అనేది.
మీతో మాట్లాడుతూ ఉండంగానే నేను ఈ వర్క్ అనేది కంప్లీట్ చేసేసానండి. మినిమం ఒక 5 మినిట్సేనండి పట్టింది, ఎక్కువ టైం కూడా పట్టలేదు నాకు. ఇదైతే ఇప్పుడు మనం అంటించేసుకున్నాక కంప్లీట్గా డ్రై అయిపోవాలి. డ్రై అవ్వకముందే కనుక మనం నెక్స్ట్ ప్రాసెస్ స్టార్ట్ చేసినట్లయితే ఈ చేసిన వర్క్ అంతా కూడా డిస్టర్బ్ అవుతుందండి. అందువలన కంప్లీట్గా డ్రై అయ్యే వరకు పక్కన పెట్టేసేసి మనం వేరే పని ఏదైనా చేసేసుకుని ఒక గంట తర్వాత లేకపోతే ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చూస్తే అది కంప్లీట్గా డ్రై అయిపోయి ఉంటుందండి. ఇలాగా ఈ వర్క్ చేసిన తర్వాత వీడియోలో చూస్తున్నప్పుడు ఇంకొంచెం హైలైట్ చేయాలి అని అనిపించిందండి. ఈ నెక్స్ట్ ఏం చేశానంటే గమ్ము మళ్ళీ వీటి చుట్టూతా కూడా సర్కిల్ లాగా నేను గమ్ అప్లై చేసి మన గోల్డ్ కలర్ బాల్స్ చైన్స్ అనేవి బయట అమ్ముతారండి. అవి మీటర్ వచ్చేసరికి 10 రూపీస్ అలా ఉంటాయండి. అవి కూడా నా దగ్గర ఉన్నాయి. అవి కూడా గుర్తొచ్చి మళ్ళీ దీని చుట్టూతా గమ్ అప్లై చేసి ఆ బాల్స్ చైన్స్ అవి ఉంటాయి కదా, వాటిని కూడా నేను స్టిక్ చేశానండి. తర్వాత ఇంకొంచెం హైలైట్కి వస్తామని చెప్పి ఫైనల్గా నేను గోల్డ్ ఇవి స్టోన్ వర్క్ అనేవి వస్తాయి కదండి చైన్స్, ఆ స్టోన్ వర్క్ చైన్స్ని కూడా అసలు ఈ గోల్డ్ బాల్స్ చుట్టూతా అంటించేసానండి. ఇది చేసి ఆరేలోపు నేను వేరేది కూడా ప్రిపేర్ చేసి రెడీగా పెట్టేసేసాను. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసరికి పర్పుల్ కలర్ అనేది యూజ్ చేశాను. మధ్యలో మీరు గమనించారు గోల్డ్ కలర్ కుందనకి బదులుగా నేను కుందన వరకు నేను చేంజ్ చేశానండి. మిగతా ప్రాసెస్ అంతా కూడా సేమ్ ప్రాసెస్. ఇవి కంప్లీట్గా డ్రై అయిపోయిన తర్వాతనే నేను రెండింటిని కూడా కట్ చేసేసానండి. అంటే ఎక్స్ట్రా బక్రం పేపర్ అది ఉంది కదా, అదంతా కూడా నేను తీసేసి ఇప్పుడైతే నెక్స్ట్ ప్రాసెస్ని స్టార్ట్ చేస్తున్నానండి. ఒక ఊలు ఉంటుంది కదండి మన దగ్గర, ఊలు కనుక ఉన్నట్లయితే ఆ ఊల్ని మన పిల్లల చేతికి కట్టుకోవడానికి వీలుగా, అంటే ఎంత లెంత్ కావాలి ఏంటి అనేది మనం తీసుకుని ఆ లెంత్కి సెంటర్ పాయింట్లో గమ్ అప్లై చేసేసి ఈ ఉలన్కి మనం తయారు చేసిన ఏదైతే ఉందో rakhi అనేది దాన్ని అంటించేయాలండి. ఈ ఊలు కూడా అంటించేసిన తర్వాత నేను చిన్న సర్కిల్, అంటే ఇప్పుడు చేసిన rakhi కంటే కొంచెం సైజు చిన్నగా ఉన్నటువంటి బక్రం పేపర్ని నేను షేప్గా సర్కిల్ షేప్లో తీసుకుని మనం గమ్ అంటించేసాం కదండి ఊలుకి, అది కదలకుండా ఉండటం కోసం, అంటే ఇంకొంచెం సపోర్ట్గా ఉంటుంది అన్న ఉద్దేశంతో నేను ఈ బక్రం పేపర్ని కూడా మళ్ళీ అది థ్రెడ్ మీద అంటే ఊల్ మీద అంటించేసేసానండి. కదలకుండా ఉంటుంది, పిల్లలకి చేతికి కూడా ఎక్కడ కూడా డిస్టర్బ్ అవ్వకోకుండా ఉంటుంది అని చెప్పి నేను రెండింటిని కూడా అలానే అంటించేసాను. ఊలు కూడా మా దగ్గర లేదు అని మీరు అనుకోవచ్చండి. ఊలు కూడా లేనప్పుడు ఏం చేయాలి అనేది కూడా నేను ఇదే వీడియోలో చూపించానండి. ముందైతే ఫస్ట్ రాఖీని అయితే మనం ప్రిపేర్ చేసి పక్కన పెట్టేస్తే అది డ్రై అవుతూ ఉంటుంది కదండి. నేనేం చేశానంటే ఈ సర్కిల్ అనేది ఉంది కదా, దానికి రెండు వైపులా అంటే హ్యాండ్స్కి మధ్యలో అయితే వచ్చేసరికి rakhi అనేది వస్తుంది. సైడ్స్న ఇలా స్టోన్స్ చైన్ని అంటించేసేసానండి గమ్ము పెట్టేసేసి. ఇది ఫస్ట్ rakhi అయితే కంప్లీట్ అయిపోయిందండి.
చూస్తున్నారు కదా, మా అమ్మాయి వీడియో తీస్తుందండి, అందుకే కొంచెం అది కదిలిచ్చేస్తూ ఉంది. నేను క్లోజప్లో కూడా లాస్ట్లో చూపిస్తానండి. మీతో చెప్పాను కదా, ఊలు గనక ఉంటే ఓకే ఇలా చేసుకోండి. ఒకవేళ ఊలు కూడా మన దగ్గర లేదు అని అనుకున్నప్పుడు ఈ సిల్క్ థ్రెడ్ అనేది ఉన్నట్లయితే మీ దగ్గర వాటిల్ని ఇలా మనం ఊలుకు బదులుగా రీప్లేస్ అనేది చేసుకోవచ్చు. ఎలా అంటే మనకి ఎంత లెంత్ కావాలి ఏంటి అనేది కొంచెం లెంత్ కొలుచుకుని తీసుకోవాలండి థ్రెడ్ని. ఆ థ్రెడ్ని నేను ఇలా మన జడ అల్లుకున్నట్లుగా అల్లేసేసి రెండు వైపులా కూడా ఇలా ఒక ముడి అనేది వేసేసానండి, అది విడిపోకుండా ఉండటం కోసం అని చెప్పి. చూస్తున్నారు కదా, ముడి అనేది స్ట్రాంగ్గానే వేసేసుకున్నానండి. ఇప్పుడు దీనికి ఊలు దానికి ఏ విధంగా అయితే మనం సెంటర్ పాయింట్లో rakhi అనేది అంటించామో దీనికి కూడా సేమ్ అదే ప్రాసెస్ అండి. చూస్తున్నారండి, ఫైనల్గా ఈ విధంగా అయితే రాఖీలు అనేవి వచ్చినాయండి. ఒకటి వచ్చేసరికి పర్పుల్ కలర్ వాడాను కుందన్స్ అనేవి, రెండో దానికి వచ్చేసరికి మల్టీ కలర్ యూస్ చేశానండి కుందన్ అనేది. చూస్తున్నారు కదా, బ్యాక్ సైడ్ కొంచెం డ్రై అవ్వాలండి. నేను మీకు చూపించడం కోసం చేతికి పెడితే ఎలా ఉంటుంది అనేది నేను మా పిల్లలకి పెట్టి చూపిస్తున్నానండి. ఇలా ఉంటుందండి. ఇదే షేప్లో చేసుకోవాలి అని ఏం లేదండి, మన ఆలోచన తగ్గట్టుగా మనకి ఏ షేప్లో కావాలి అంటే ఆ షేప్లో మనం ఇలా డిజైన్ చేసుకోవచ్చండి. చూస్తున్నారు కదండి, చూస్తూ ఉండగానే rakhi అనేది ఎంత సింపుల్గా రెడీ చేసేసుకున్నామో. ఇలా చేసేటప్పుడే నాకు ఆ మధ్యలో ఉన్న సర్కిల్ చూసినప్పుడు ఒక డ్రెస్కి ప్యాచ్ లాగా కూడా మనం దీన్ని యూస్ చేసుకోవచ్చు ఇలా ప్రిపేర్ చేసుకుని అని అనిపించిందండి. ఈ రాఖీలో ఏ rakhi మీకు నచ్చిందో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. ఇలా మీరు కూడా మీ రాఖీల్ని మీరే ప్రిపేర్ చేసుకుని ఎలా వచ్చినాయి అనేది నాకు తప్పకుండా కామెంట్ ద్వారా తెలియచేయండి. ఈ రోజుకి ఇదే వీడియో అండి. రేపు మరొక చక్కటి వీడియోని మీ ముందుకు తీసుకొస్తాను. అంతవరకు సెలవు. Thank you for watching.